vemuru నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా వరికూటి అశోక్ బాబు గురువారం నామినేషన్ దాఖలు చేశారు. ఉదయం చిలువూరులోని రామలింగేశ్వర స్వామి ఆలయంలో పూజలు నిర్వహించి కొల్లూరి గాంధీనగర్ ఎస్టీ కాలనీ నుంచి పార్టీ శ్రేణులతో భారీ ర్యాలీగా వచ్చి రిటర్నింగ్ అధికారికి నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ అనంతరం వరికూటి అశోక్ బాబు మాట్లాడారు. రానున్న ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో vemuru అభ్యర్థిగా పోటీకి దిగుతున్నానని తెలిపారు. పార్టీ శ్రేణులు ఉత్సాహంతో కార్యక్రమానికి తరలి రావడం జరిగిందని అన్నారు. ఈ ఎన్నికల జగన్మోహన్ రెడ్డి చెప్పిన విధంగా పెత్తందారికి పేదవాడికి మధ్య జరుగుతున్న యుద్ధమని తెలియజేశారు. ప్రజలు విజ్ఞతతో ఆలోచన చేసి రాష్ట్రానికి తిరిగి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని తెలిపారు. ఆయనతో పాటు vemuru MPP Ellamati Mohan Rao, party senior నాయకులు వరికూటి అమృతపాణి, వంగవీటి నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి vemuru నియోజకవర్గానికి నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సీటు ఇచ్చినందుకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు vemuru నియోజకవర్గం ysrcp అభ్యర్థిగా వరికూటి అశోక్ బాబుని నేను మూడో సెట్ బీఫామ్తో దాఖలు చేయడం జరిగింది. మరి దాఖలు చేయడానికి ఈ యొక్క పెత్తందారులతో పేదల యుద్ధం అనేది జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. నిజంగా అది ఈరోజు పేదలందరూ కూడా చూపించారు. నన్ను బలపరిచింది ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎరుకల, సుగాలి, యానాది సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు నన్ను బలపరిచి వారి ఇంటి వద్ద నుంచి వారందరి మద్దతుతో నన్ను కొల్లూరు మండలం ఇందిరా కాలనీ నుంచి ఇక్కడ వరకు వాళ్ళు తీసుకొని వస్తూ ఉంటే మార్గ మధ్యంలో ప్రజలందరూ ఎదురొచ్చి జగనన్న మీద చూపిస్తున్నటువంటి అభిమానం, వాళ్ళ కళ్ళల్లో ఆనందం, సంక్షేమ పథకాలు కనిపిస్తున్నాయి. వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తూ ఉంటే సుపరిపాలన, జగనన్న సుపరిపాలన కనిపిస్తూ ఉంది. వాలంటీర్ వ్యవస్థ అయితేనేమి, సచివాలయ వ్యవస్థ అయితేనేమి, వాళ్ళకి రైతు భరోసా కేంద్రాలు అయితేనేమి, ఆరోగ్య సురక్ష అయితేనేమి, పాలనాపరమైనటువంటి సుఖం వాళ్ళ కళ్ళల్లో చాలా బాగా కనిపిస్తుంది. అసలు జగన్మోహన్ రెడ్డి గారిని పొరపాటున కానీ వదులుకుంటే మా కుటుంబాలు ఏమైపోతాయో అన్నంత ఆందోళనతో ఎట్టి పరిస్థితుల్లో మేము గెలిపించుకుంటాం.